నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. తిరుమల లడ్డు ప్రసాదం విషయంలో కల్తీ విషయం బయటకు రాగానే ఆ వార్తలు చదివి మన హేట్వాదులు, నాస్తికులు సెక్యులర్ వాంతులు చేసుకోవడం మొదలుపెట్టారు. పాత పోస్టే మరోసారి వారికి గుర్తు చేయడానికి, ఈ సంస్కృతిని ప్రశ్నించడానికి, విమర్శించడానికి, పరిశోధించడానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది. ప్రజలకు ఉపయోగపడాలి అనే ధ్యేయంతో మాత్రమే మహర్షులు బోల్డ్ పరిశోధనలు చేసి మానవుని సుఖ జీవనానికి కావలసిన తిండి, గుడ్డ, నివాసం, ఆరోగ్యం, విద్య ఇలా ప్రతి దానిలో ఆ కాలంలో ఉన్నత శిఖరాలను అధిరోహించారు. వీరు ఇంత కష్టపడి శోధించి సాధించడానికి ప్రేరణ ఏమిటి? నేటి ఆధునిక యుగంలో అభివృద్ధి చెందిన మేధావుల్లా కోట్లు పోగేసేందుకా? కానే కాదు. ఇక్కడ వారికి ముఖ్య ప్రేరణ దైవం, మానవ శ్రేయస్సు. ఆ దైవం అనే శక్తి నుండి స్ఫూర్తి పొంది నేటి ఆధునిక శాస్త్రవేత్తలు అబ్బురపడేలా ఖగోళ శాస్త్రంలో నిగూఢ రహస్యాలు మొదలుకొని ఆయుర్వేదంలో అతి చిన్న మూలికల ఉపయోగం వరకు వేల సంవత్సరాల క్రిందటే కనుక్కున్నారు. ఈ పుణ్యభూమిలో అన్ని వేల సంవత్సరాల క్రిందటే శాస్త్రవేత్తలకు, ఋషులకు పరిశోధనలు చేసి నూతన ఆవిష్కరణలు చేయడానికి పూర్తి స్వేచ్ఛ లభిస్తే, ఈ మధ్య పదిహేడవ శతాబ్దంలో కూడా మా దైవ గ్రంథాల్లో చెప్పిన వాటికి విరుద్ధంగా పరిశోధనలు, ప్రయోగాలు చేస్తున్నారు అని శాస్త్రజ్ఞులను చంపిన మన సంస్కృతి పాశ్చాత్య దేశాల్లో ఉండేది. వెయ్యి సంవత్సరాల పరాయి పాలన తర్వాత స్వాతంత్రం వచ్చిన పాశ్చాత్య వైరస్తో పుట్టిన పాలకులు ఈ భూమి మీద జరిగిన పరిశోధనలకు కానీ ఆవిష్కరణలకు కానీ వీసమంత విలువ ఇచ్చి వాటిని పునరుద్ధరించే పని చేయలేదు. వెయ్యి సంవత్సరాల పరాయి పాలనలో మరుగున పడి ఈ ప్రజల జీన్స్లో ఏ మూల ఉండే ఆ పరిశోధన చెయ్యాలి, కొత్తవి ఆవిష్కరించాలి అనే దాన్ని బయటకి తీసి ప్రోత్సహించే ప్రయత్నాలు జరగకపోగా మనకు ఏమీ తెలియదు అనే ఆత్మన్యూన్యత సామాన్య జనాల్లో పెంచి పోషించి ఆఖరుకు అగ్గిపెట్టెలో పెట్టే చీర నేయగల సామర్థ్యం ఉన్న ప్రజలను బట్టలు కుట్టుకునే సూది దిగుమతి చేసుకునే హీన స్థాయికి తీసుకువచ్చారు. ఈ పుణ్యభూమికి సరిపడని పాశ్చాత్య పదాలు, పద్ధతులు, ఆచారాలు, ఇజాలు దిగుమతి చేసుకుని స్వావలంబన అనే పద్ధతిలో పెరిగిన ఈ సంస్కృతి ప్రజలకు అన్నిటికీ ఇతరులపై ఆధారపడే సంస్కృతి రుద్దారు. ఇక్కడ ఈ పుణ్యభూమిలో వేల సంవత్సరాల క్రిందటే నాస్తికత్వం ఉండేది. ఎడారి మతాలలో లాగా దేవుని ఉనికిని ప్రశ్నించే వారిని నరికి చంపిన చరిత్ర లేదు. ఆస్తికులు, నాస్తికులు తమ వాద ప్రతివాద విద్వత్తుతోనే పై చేయి సాధించడానికి ప్రయత్నించేవారు. కానీ నేడు నాస్తికత్వం హేతువాద ముసుగులో జరుగుతున్నది ఏమిటి? ప్రజలకు ప్రశ్నించడం మీద, పరిశోధనల మీద ఇంత విశాల దృక్పథం, స్వేచ్ఛ ఇచ్చిన ఈ సనాతన ధర్మాన్ని హేళన చేయడం, తూలనాడడం నేడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి దానిలో దేవుణ్ణి చూసుకోండి, ప్రకృతిని, దానిలోని జీవరాశులను దేవుడులాగే గౌరవించండి, పూజించండి, వాటిని రక్షించండి అన్న విశాల దృక్పథం బోధించే ఈ ధర్మాన్ని మా దేవుడు ఒక్కడే దేవుడు, మిగతా దేవుళ్ళు ప్రకృతి అంతా సైతాన్లు, మా ఒకే ఒక దేవుడిని నమ్మకపోతే నరకానికి పోతారు, మా దేవుడికి దైవ గ్రంథాలకు అవమానం జరిగితే తలలు నరికేస్తాం అని మూఢత్వాన్ని బోధించే మతాలతో పోల్చి ఈ సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళను కూడా రెచ్చగొట్టి వాళ్ళలో కూడా మూఢత్వం పెంచే దిశగా ప్రేరేపిస్తున్నారు. వాళ్ళను, వారి దేవుళ్లను, మత గ్రంథాలను, ఆచారాలను, పండగలను, కట్టు బొట్టును విమర్శిస్తే తలలు తెగుతాయి అనే భయంతో ఈ నాస్తికులు, హేతువాదులు నవరంధ్రాలు మూసుకుని హేతువాదం, నాస్తికవాదం ముసుగులో పూర్తి వాక్ స్వాతంత్రం, స్వేచ్ఛ ఇచ్చిన ఇస్తున్న ఈ సనాతన ధర్మంలో రంధ్రాన్వేషణ చేస్తూ దేవుడు అనే కాన్సెప్ట్ మీద వారికి ఉన్న ద్వేషం, అసహనం అంతా ఈ ఒక్క సనాతన ధర్మం ఆచరిస్తున్న వాళ్ళ మీదే చూపిస్తున్నారు. ఏమిటి నిజంగా వీరి ఎజెండా? ప్రజల్లో శాస్త్రీయ దృక్పథం పెంచడమా, లేదా విదేశీ మతాల ప్రేరణతో ఇక్కడ సనాతన ధర్మాన్ని బలహీనపరచడమా? వీరికి నిజంగా ప్రజల్లో శాస్త్రీయ దృక్పథం పెంచాలి అంటే ఏ మత బోధనలు వల్ల ప్రజలు నిజంగా ఉన్మాదులుగా తయారవుతున్నారు గుర్తించి వాటి మీద దాడి చేయాలి. కానీ అది మానేసి సనాతన ధర్మం మీద పడుతున్నారు. హిందువులు అది పవిత్రంగా భావించే రామాయణ కల్పవృక్షాన్ని రంకునాయకమ్మ తన విషపు హీన ఆలోచనలతో వక్రీకరించి ఒక పుస్తకం రాస్తే బురదలో ఉన్న పంది మీద రాయి వేస్తే మన మీదికే వస్తుంది అన్న చందాన హిందువులు దాన్ని పట్టించుకోలేదు. అదే ఏ ఖురాన్ మీద ఒక పుస్తకం కాదు, కనీసం ఒక వాక్యం రాసి ఉంటే అప్పుడే ఆవిడ తల తెగిపడేది. హిందువుల ఈ సహనశీలతను అలుసుగా తీసుకొని నాస్తిక హేతువాద ముసుగులో కొందరు రెచ్చిపోతున్నారు. ఈ భారత భూమి ఖండింపబడక ముందు మీ వంటి వాచలత్వం ఉండేవారు ఆఫ్ఘనిస్తాన్, పాక్, బంగ్లాలో హాయిగా నోరు పారేసుకునేవారు. ఇప్పుడు అవి వేరే దేశాలుగా రూపాంతరం చెంది సనాతన ధర్మాన్ని అక్కడ కూకటి వేలతో పెగిలించిన తర్వాత మీ వంటి వారు అక్కడ నోరు పారేసుకోలేక అక్కడి నుండి పారిపోయి ప్రాణాలు నిలుపుకున్నారు. ఇంత స్వేచ్ఛ ఇస్తున్న ధర్మాన్ని ఆచరిస్తున్న మెజార్టీ హిందువుల విశ్వాసాలను తూలనాడినట్లు మైనారిటీ మతస్థులు విశ్వాసాలను వెక్కిరించగలరా? లేరు. ఎందుకంటే మీ మెడ మీద తలకాయలు ఉండవు అని భయంతో. మీ వంటి వెధవల హ్రస్వ దృష్టి వల్ల పొరుగు దేశాల్లో బలహీనపడినట్లే ఇక్కడ కూడా సనాతన ధర్మం బలహీనపడి అతి మూఢ విశ్వాసాలు పాటించేవారు ఎక్కువైతే జారిపోతున్న ప్యాంట్లు పైకి లాక్కుంటూ విదేశాలు పారిపోవడానికి రెడీ అయ్యే బ్యాచ్లో మీరే ముందుంటారు. ఇప్పటికీ అయినా కళ్ళు తెరవండి, సనాతన ధర్మాన్ని పరిరక్షించండి. దాని ఆచరణలో ఎక్కడో ఒకటో ఆరో లోపాలు ఉంటే హుందాగా చర్చించి ప్రజల్లో చైతన్యం తెండి. అదే సమయంలో మీ ద్వంద్వ ప్రమాణాలు వీడి మిగతా మౌఢ్య మతాలు పెరిగితే మానవాళికి వచ్చే ముప్పు వివరించండి. ధైర్యం ఉంటే ఎక్కడ మౌఢ్యం ఉన్నా వైరస్ ఉందో అక్కడ వ్యాక్సిన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. చివరగా మీరు సనాతన ధర్మాన్ని బలహీనపరచగలం అని భావిస్తే అంతకంటే మూర్ఖత్వం మరొకటి ఉండదు. ఈ భూమి మీద ధర్మం నిలబెట్టడానికి ఇక్కడ ప్రజలచే ఎప్పుడు కలం పట్టించాలో, ఎప్పుడు ఖడ్గం పట్టించాలో ఈ గడ్డకి తెలుసు. మోర్ వీడియోస్ కోసం are వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ను కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం.
ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.